ఫుల్గా ఓపెన్ చేస్తే పైకి ఎగురుతాయి. అదిగోండి, ఒకటి ఆల్రెడీ ఎగిరింది.
Put away in the gap. And once again,
so ఇలాగ పాకం రెడీ అయిపోయింది. ఇలా మనము ఇక్కడ గీ వేసుకొని ఇట్లా పైన పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ బాల్స్ చేసుకోవాలన్నమాట. ఇంకోటి వచ్చేసి బార్బిక్యూ, ఇది బటర్. సో ఇవి ఈవినింగ్.
హలో, ఏంది చేస్తున్నావు?
ఈరోజు పిల్లలకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ ఈరోజు ఈవినింగ్ మనకి ఐపీఎల్ మ్యాచ్ ఉంది కదా. ఐపీఎల్ మ్యాచ్ కోసం పిల్లలు వెయిట్ చేస్తున్నారు అనమాట చూడాలని. సో అందుకోసం వాళ్ళకి హాఫ్ డేస్ కాబట్టి ఈవినింగ్కి వచ్చేస్తారు. ఈవినింగ్ 7కి స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మనం ఈ కొన్ని ఫుడ్ ఐటమ్స్ వాళ్ళ ముందు పెట్టి వాళ్ళు మ్యాచ్ చూసేటప్పుడు మంచిగా ఎంటర్టైన్ అవుదామని చెప్పి గులాబ్ జామ్ చేస్తున్నా.
ఓ.
యాక్చువల్గా పిల్లలకి చాలా ఇష్టము క్రికెట్ అంటే. సో క్రికెట్తో పాటు మనం కొంచెం ఎంటర్టైన్ అవ్వాలంటే ఏదో ఒక ఫుడ్ తింటూ అలాగా మనం టైం పాస్ చేయాలి కాబట్టి ఇంకొంచెం జోష్ వస్తుంది కాబట్టి నేను వాళ్ళు వచ్చేలోపు గులాబ్ జామ్ చేసి, అలాగే ఇది popcorn అనమాట. నేను ఇట్లా ప్యాకెట్స్ డీమార్ట్లో తీసుకున్నా. ఒకటి ఏమో బటర్, ఇంకొకటి వచ్చేసి బార్బిక్యూ, ఇది బటర్. సో ఇవి ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు popcorn కూడా చేసి పెడతాను. వాళ్ళకి తెలియదు ఇది చేసేది నేను. సో వాళ్ళని సర్ప్రైజ్ చేయడం కోసమని ఇవన్నీ చేసి పెడుతున్నా.
సరే, గులాబ్ జాములు ఎలా చేస్తారు? ఇంట్లో చేసావా పిండి?
పిండి ఇంట్లో చేయలేదు కానీ మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా కొన్ని బ్రాండ్స్, గులాబ్ జామ్ బ్రాండ్స్, ఎంటీఆర్ అట్లా దొరుకుతాయి కదా. సో అవి నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. సో వాటిని ఇలాగా మనం పాలు వేసుకొని మంచిగా చపాతీకి మనం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. సో వాటర్తో కాదు, పాలతో ఇట్లాగా. సో పాలతో కలుపుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొంచెం గీ వేసుకోవాలి. గీ వేసుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసి, మూత పెట్టేసి పక్కన ఉంచాలి. వాటిని ఈ విధంగా మనం ఇట్లా ప్రెస్ చేసుకొని రౌండ్స్ చేయాలన్నమాట. ఇలా మనము ఇక్కడ గీ వేసుకొని ఇట్లా పైన పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ బాల్స్ చేసుకోవాలన్నమాట. సో అలాగా అన్నీ కూడా 2 ప్యాకెట్స్ అంటే చాలా వస్తాయి. సో కొంచెం పేషెన్సీ ఉండాలి, కొంచెం టైం పడుతుంది. సో మనం దానికి రెడీ అవ్వి అంత టైం స్పెండ్ చేసేలాగా చేసుకోవాలన్నమాట. సో వీటిని మనం ఏం చేయాలంటే పాకం ముందుగా చేసి పెట్టుకోవాలి. నేను పాకము కరెక్ట్ క్వాంటిటీ లాగా వేసుకోను, మనకి వాటర్ లాగా ఉంటే సరిపోతుంది కదా పాకం, అందుకని నేను షుగర్ చూస్తానన్నమాట. అంటే వేసిన తర్వాత సరిపోయిందా లేదా చూసుకొని అలా వేసుకుంటా, అంతేగాని కరెక్ట్ క్వాంటిటీస్ అంటే ఒక కప్పుకి ఒక కప్పు ఇది పిండి తీసుకుంటే 3 కప్స్ దాకా వేస్తారు షుగర్, అలా వేస్తారనమాట. బట్ నేను టేస్ట్ చూసి వేసుకుంటాను. సో అలాగా పాకం రెడీ అయిపోయింది. మీకు పాకం కూడా చూపిస్తారండి. నేను ఆల్రెడీ పాకం చేసి పెట్టాను, మీకు చూపిస్తారండి. సో ఇలాగ పాకం రెడీ అయిపోయింది. మనం ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఆయిల్ అయితే పక్కన పెట్టాను. మన బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనము ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవాలి. సో చాలా సింపుల్, కాకపోతే టైం పడుతుంది, మనం కొంచెం టైం తీసుకొని చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న బాల్స్ ఫ్రై చేసేస్తున్నాను. సో ఈరోజు చాలా సర్ప్రైజింగ్ వీడియో, చాలా బాగుంటుంది. మీరైతే ఈ వీడియోని మిస్ అవ్వద్దు. సో మీరు కూడా పిల్లలకి ఇలా సర్ప్రైజింగ్గా చేస్తే వాళ్ళు కూడా కొంచెం స్కూల్ స్టడీస్ స్ట్రెస్ నుంచి కొంచెం బయటకు వస్తారు పిల్లలు కూడా. సో వాళ్ళని మనం ఈ విధంగా ఎంటర్టైన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా మనం 1 by 1 వేసుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు లైట్గా ఫ్రై చేసుకుందాం.
చూసారా, మనం చేసుకున్న సైజు మీద ఇంకొంచెం పెరుగుతుంది అనమాట. సో మనం కొంచెం చిన్న సైజ్ కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. నేను యాక్చువల్ ఫస్ట్లో కొంచెం చిన్న బాల్స్ చేసేదాన్ని. సో ఎట్ ఎ టైము ఆ బాల్ డైరెక్ట్ మనం తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఇదంటే మనం కట్ చేసుకొని తినాలి కదా, సో అలా చేసుకోవచ్చు. మనం కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. ఇలా ఇలా రౌండ్ ఇలా తిప్పుతూ ఉంటే అన్ని వైపులా కాలుతాయి. ఇవి ఫ్రై చేసేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. కొంతమంది ఇలా ఇవి డైరెక్ట్గా కూడా తినేస్తారు పాకంలో వేసుకోకుండానే. సో చాలా మంచి ఇది పిండి కలిపేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇట్లా ఫ్రై చేసేటప్పుడు కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. నాకు చాలా ఇష్టం గులాబ్ జామ్ అంటే. సో మీకు కూడా ఇష్టమా? మీకు ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ గులాబ్ జాము ఏ కాంబినేషన్తో తింటారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఒట్టిది పాకంలో వేసుకున్నది తింటాను, అలాగే దానిపైన ఐస్ క్రీమ్తో కూడా తింటాను. సో మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. కరెక్ట్గా చూడండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తే నావి ఇంకా నేను అప్డేట్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని నాకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. నేను ఇందాక గులాబ్ జామువి రౌండ్స్ చేసేటప్పుడు నేను మీకు ఒక టిప్ చెప్పాను కదండి, ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా రౌండ్గా చేయాలని. సో ఆ టిప్పు మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. చూడండి, ఎక్కడ కూడా పగుళ్ళు రాకుండా మంచిగా నీట్గా రౌండ్గా వచ్చినాయి. సో మనం అలాంటి టిప్స్ యూజ్ చేస్తే ఏంటంటే ఇట్లా బ్రేక్ అవ్వకుండా నీట్గా మంచిగా వస్తాయి అన్నమాట.
7 of the over, 12 gone, 116 for 2.
Energy है. What a fan.
क्या ये फैन एनर्जी सेव करता है, यानी कि बिजली का बिल घटाता है? Check this atom fan.
పిల్లల కోసం popcorn ready చేస్తున్నాను. ఇట్లా మనం కుక్కర్లో ఇలా ప్యాకెట్స్ చూపించాను కదా, ఇవి వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకొని విజిల్ లేకుండా జస్ట్ అట్లా అట్లా పెట్టుకోవాలంతే. సో ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. చూడండి, మీకు చూపిస్తాను.
The last game bats to increase as the game progresses.
చూడండి, మీకు సౌండ్ వినపడుతుందా? టప్ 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 అని సౌండ్ వస్తుంది. ఫుల్గా ఓపెన్ చేస్తే పైకి ఎగురుతాయి. అదిగోండి, ఆల్రెడీ ఎగిరింది. అలా అవుతాయి అన్నమాట. మూత ఫుల్గా ఓపెన్ చేయకండి, మొత్తం వచ్చేస్తాయి పైకి. బార్బిక్యూ పాప్కార్న్ అయితే అయిపోయినాయి అండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, బయట మనం కొనుక్కున్నట్టే. సో మనం కూడా ఇంట్లో మంచిగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బటర్ పెట్టాను, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలాగా మనము మంచిగా మూవీస్ కానీ ఇంకా ఏదైనా పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి హ్యాపీగా ఉంటుంది. ఇలాగా పిల్లలకి ఇద్దాము. నానా, మీకు సర్ప్రైజ్. చూడండి, మీకు ఇష్టమైన popcorn.
Spot any green dots around you and win tickets to the Tata IPL Finals. Spot, snap and share your green dots on Instagram by tagging.
Next butter వస్తుంది.
The more you share, the better your chances of winning.
ముందు ఇవి ఎంజాయ్ చేయండి. ఇదేం ఫ్లేవర్ చెప్పండి. ఎస్.
Pulled away in the gap. And once again,
CSK.
As we know, is quite tough here at Chepauk.
నువ్వు కాంచి
And then
RCB CSK fan నువ్వు?
మీరు ఆర్సీబీ అయితే నేను CSK.
నేను CSK. Catch, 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 catch.
He just misjudged it. He's hanging back for a very long time.
పాపం
But in the end,
RCB.
he's not going to
Butter popcorn కూడా రెడీ అయిపోయిందండి.
ఓకే.
సో ఇవి కూడా సర్వ్ చేసేసుకుందాం.
ఇవి డిన్నర్ కా టమాటోస్ అవి.
ఇది ఎగ్ బుజ్జి చేద్దామని రెడీ చేసి పెట్టాను. స్టార్ట్ చేయాలి. ముందు స్నాక్స్ అన్నమాట. స్నాక్స్ అయిపోయాక డిన్నర్. ఇప్పుడు ఎవరు వస్తారు?
ధోని వస్తాడు.
ధోని.
టీడీపీ ఆర్సీబీ గెలుస్తుందిగా హ్యాపీగా మీకు.
వీళ్ళు స్టార్టింగ్ మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆర్సీబీఏ గెలిచిద్దంటా ఉన్నారు. అలాగే జరుగుతుంది.
సో ఈసారి కప్ప మందే.
మందే మందే మందే.
ఏంటంటే
టూత్ పేస్ట్ లో
ఆర్సీబీ కప్ప ఇదేందిరా?
కెప్టీ కెప్టీ కనిపెట్టాడు. టూత్ పేస్ట్ లో ఉప్పు, ఆర్సీబీ కప్ప.
Batting. Right, 16 gone now. 101 for 7.
ఏదో గిఫ్ట్ బాక్స్ తెచ్చాను నాన్న, రిబ్బన్ అనుకున్నాను, ఇది కవర్ ప్యాకా?
మళ్ళీ గులాబ్ జామ్ చేసావా?
చెప్పాను కదా.
కాదు, నేను ఇంటికి వచ్చి తినమంటే గులాబ్ జామ్ చేసుకొని వచ్చాను. చూడు పైన అసలు నేను అప్పుడు కంటా ఉన్నా కదా, లేట్ అవుతుంది, గులాబ్ జామ్ చేస్తున్నట్టుంది లోపల. సో ఇప్పుడు మా టేస్ట్ బాగుంటుందో మీ టేస్ట్ బాగుంటుందో చూడాలి.
Jenny versus Jhansi.
Jenny versus Jhansi.
ఇది మళ్ళీ చెప్పు.
Jenny versus Jhansi.
Jenny.
చూడ్డానికైతే
Jenny versus Janu.
చూడ్డానికైతే ఎమ్మి ఉంది, సైజు కొంచెం పెద్దగా ఉంది.
పక్కనే ఉన్నాయి. పెద్ద చేశారు.
చూస్తే అర్థమైపోతుంది. టేస్ట్ చేద్దాం. జెన్నీ తీసుకొచ్చింది గులాబ్ జాము. బాగుంది.
అదే అక్క చేసేది ముప్పాకు.
గులాబ్ జామ్లో ఐస్ క్రీమ్ వేసుకొని తిందాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరికైతే ఇష్టమో ఈ కాంబినేషన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పైన ఫస్ట్ నీకు కొంచెం ఐస్ క్రీమ్ వేసాను, నేను హడావిడిలో అలా వేసాను. జెన్నీ నీకు కొంచెం ఐస్ క్రీమ్ వేసాను.
పైన బాగుందని చెప్పు. నేరుగా.
చాలా బాగుంది అక్క.
Thank you.
ఈరోజు నేను ఐపీఎల్ మ్యాచ్ కోసం పిల్లలకి సర్ప్రైజ్ చేయడానికని చాలా కష్టపడ్డాను. మధ్యాహ్నం గులాబ్ జామ్ చేశాను, అలాగే ఈవినింగ్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చాము, అలాగే popcorn రెడీ చేసాము. వాళ్ళని సర్ప్రైజ్ చేద్దామని ఇవన్నీ చేస్తే మాకే సర్ప్రైజ్ చేసి సర్ప్రైజ్ గెస్ట్లు వచ్చారు ఇంటికి. సో అది fine journey. So happy. అందరం ఇలా కలిసి మంచిగా ఎంజాయ్ చేయడము, మ్యాచ్ చూడడము, ఇట్లా అందరు ఎక్కువ గ్రూప్ గా ఉండి మ్యాచ్ చూస్తే ఇంకా ఎంజాయ్మెంట్ బాగుంటుంది కదా. సో అలాగే మీరు కూడా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ అందరితో కూడా ఇట్లాగా ఎంజాయ్ చేయండి. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
నా మీద క్యాష్ పడ్డాయి.
<laughs>